Pallavi Prashanth Bigg Boss తెలుగులోకి రైతు బిడ్డగా ఎంట్రీ ఇచ్చి ఎన్నో కాంట్రవర్సీలు, గొడవలు మధ్యన బిగ్ బాస్ విజేతగా నిలిచారు. బిగ్ బాస్ షోలో మూడు నెలల్లో ఎంతో వినమ్రంగా అందరితో నవ్వుతూ మాట్లాడుతూ అన్న అక్క అంటూ కలిసిపోయిన పల్లవి ప్రశాంత్ గెలిచిన తర్వాత రంగులు మార్చాడా? బిగ్ బాస్ షో తర్వాత పల్లవి ప్రశాంత్ ఇచ్చిన ఇంటర్వ్యూల్లో మరియు వీడియోలలో ఎంతో మార్పు వచ్చింది. బిగ్ బాస్ షో గెలిచాక ఫ్యాన్స్ అందరితో ర్యాలీగా సిటీలోకి ఎంటర్ అయిన పల్లవి ప్రశాంత్ని పోలీసులు అడ్డుకున్నారు. పోలీసులు ఇచ్చిన ఆదేశాలను మీరి ఆయన సిటీలో ఫ్యాన్స్ అందరితో ఎంతో గొడవ చేస్తూ తన ఊరికి చేరుకున్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఊర్లో ఉంటున్న పల్లవి ప్రశాంత్ మరియు తన కొంతమంది ఫ్యాన్స్ మీద పోలీస్ కేసులు నమోదయ్యాయి. ఈ విషయం తెలిసిన పల్లవి ప్రశాంత్ ఒక రోజంతా పరారీలో ఉన్నారు. ఎట్టకేలకు పోలీసులు పల్లవి ప్రశాంత్ని తమ ఊరి సొంతింట్లోనే అరెస్ట్ చేశారు. బిగ్ బాస్ విన్నర్గా ట్రోఫీ గెలిచిన ఒక్క రోజులోనే పోలీస్ కేసు అంటూ జైలు పాలయ్యారు పల్లవి ప్రశాంత్. విన్నర్గా ఇంటికి వచ్చిన కొడుకు ఒక్కరోజైనా ఉండకుండా పోలీస్ స్టేషన్కి వెళ్లడంతో తన తల్లిదండ్రులు ఎంతగానో రోదిస్తున్నారు. ఈ వీడియోకి తప్పకుండా లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu.